హైదరాబాద్లోని అడిక్మెట్ డివిజన్ రామ్నగర్లో hydra కూల్చివేతలు చేపట్టింది. Ramnagar చౌరస్తాలోని మణెమ్మ కాలనీలో నాలాను ఆక్రమించి నిర్మించిన కట్టడాలను రెండు రోజుల క్రితం hydra commissioner ranganath పరిశీలించారు. దీనిపై నివేదిక సమర్పించాలని జీహెచ్ఎంసీ రెవెన్యూ అధికారులను ఆయన ఆదేశించారు. నిర్మాణాలు అక్రమమే అని నిర్ధారించిన అనంతరం hydra అధికారులు ఇవాళ ఉదయం కూల్చివేతలు చేపట్టారు. దీంతో స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. దీని మీద మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ లైవ్లో అందిస్తారు. పవన్, చెప్పండి, రామ్నగర్లో hydra కూల్చివేతలు మొదలుపెట్టారు. గత వారం క్రితమే ranganath దీని మీద పరిశీలించినట్టు తెలుస్తా ఉంది. ఇక్కడ ramnagar వాసులు ఏమంటున్నారు? hydra కూల్చివేతలపై అప్డేట్ ఏంటి?
ఉదయం నుంచే రామ్నగర్లోని ఒక మన్నెమ్మ బస్తీ అంటే నాలాపైన అక్రమంగా నిర్మించిన నిర్మాణాలను కూడా hydra కూల్చివేస్తుంది. అయితే రెండు రోజుల క్రితము స్వయంగా hydra కమిషనరు ranganath మనెమ్మ బస్తీకి వెళ్ళి అక్కడ సందర్శించారు. నాలా పైన ఉన్న ఇళ్ళన్నింటిని కూడా సందర్శించిన రెండు రోజుల్లోనే పూర్తిగా hydra ఈరోజు ఉదయం నుంచి కూడా కూల్చివేతలు ప్రారంభించింది. అంతేకాకుండా స్థానికుల నుంచి కూడా పెద్ద ఎత్తున ఫిర్యాదులు కూడా అందాయి. ఎందుకంటే మనెమ్మ బస్తీ నాలా పైన ఉంది, అందులో చాలామంది కూడా ఆ ఇల్లు నిర్మించారు. అంతేకాకుండా అక్కడ ఒక కళ్ళు కాంపౌండ్ కూడా నిర్మించారనే దానిపైన కూడా పూర్తిగా దీనికి సంబంధించి ఫిర్యాదులు అన్న ఫిర్యాదులు ఇచ్చారు. ఈ నేపథ్యంలో ranganath స్వయంగా వెళ్ళి అక్కడ ఉన్న స్థానికులు కావచ్చు, అంతేకాకుండా రెవెన్యూ సంబంధించిన అధికారులను కూడా నివేదిక అడిగారు. నివేదిక నేపథ్యంలో చూస్తే ఇదంతా కూడా అక్రమ నిర్మాణం అని పూర్తిగా నివేదిక కూడా ఇచ్చింది. అయితే నివేదిక ఆధారంగా ఈరోజు ఉదయం నుంచి కూడా కూల్చివేతలు చేస్తున్న నేపథ్యంలో స్థానికులు కూడా అడ్డుకుంటున్నారు. ఎందుకంటే తాము ఇక్కడ ఇక్కడ చాలా కొన్ని సంవత్సరాల నుంచి కూడా నివసిస్తున్నాము, ఒక్కసారిగా hydra వచ్చి తమ ఇళ్లను కూల్చివేయడం పట్ల కూడా స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాం. మొత్తానికి చూస్తే పోలీసులు భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. ఎవరైతే ఆ యొక్క కూల్చివేతలకు పూర్తిగా నిరసన వ్యక్తం చేస్తున్నారో వారందరినీ కూడా పోలీసులు అదుపులోకి తీసుకుంటున్నారు. అదుపులోకి తీసుకొని ఈ యొక్క నిర్మాణాలను పూర్తిగా తొలగిస్తున్నారు. అయితే ఇప్పటికే బుల్డోజర్లు కూడా దాదాపు ఎక్కడైతే ఈ యొక్క అక్రమ నిర్మాణాలు ఉన్నాయో వాటన్నిటి కూడా దీనికి సంబంధించి ఆ ranganath ఇప్పటికే స్వయంగా పర్యవేక్షిస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. అయితే ఈ నేపథ్యంలో చూస్తే ఈరోజు సాయంత్రం వరకు కూడా ఈ నాలాపైన ఉన్న వాటన్నిటిని కూడా అక్రమ నిర్మాణాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా తొలగిస్తారు. దాని తర్వాత దీనికి సంబంధించి ఆ పూర్తిగా అంటే ఎన్ని ఆ యొక్క ఇప్పటికే అక్రమాలు తొలగించాము అనేది కూడా ప్రభుత్వానికి కూడా hydra నివేదిక అందిస్తుంది. మొత్తానికి చూస్తే రామ్నగర్లో కొంత ఉద్రిక్త వాతావరణం కూడా చోటు చేసుకుంది. ఎందుకంటే ఒక్కసారిగా ఇళ్లను కూల్చివేయడంతో స్థానికులు కావచ్చు, అక్కడ ప్రజాప్రతినిధులు కూడా అడ్డుకున్న ప్రయత్నం కూడా చేస్తున్నారు. కానీ పోలీసులు మాత్రము పూర్తిగా బందోబస్తు ఏర్పాటు చేయడంతో కొంత ప్రశాంత వాతావరణంలోని యొక్క కూల్చివేతలు కూడా కొనసాగుతున్నాయి.
అంటే పవన్, అక్కడ వారం క్రితమే వెళ్ళి పరిశీలించినట్టు కనబడతా ఉంది, తెలుస్తా ఉంది వార్తలు. ranganath ఎవరైతే ఆ కమిషనరు, దానికి సంబంధించి నోటీసులు ఇచ్చారా? నోటీసులు ఇవ్వకుండానే ఇంత ఫాస్ట్గా వారంలోనే పడగొట్టడం వెనుక అక్కడ స్థానికులు ఏమంటున్నారు? అంటే పెద్ద పెద్ద భవనాలు కూల్చే విషయంలో నోటీసులు ఇచ్చి కొంత జాప్యం చేస్తున్నారు, కానీ ఇలాంటి కాలనీల్లో ఇంత ఫాస్ట్గా డిసైడ్ అవ్వడానికి అక్కడ స్థానికులు ఏమంటున్నారు?
అయితే మొత్తానికి చూస్తే వర్షం పడ్డప్పుడు నాలా పైన పూర్తిగా నీళ్లు ఎప్పటికప్పుడు నిలిచిపోయి ఉంటాయి. అయితే స్థానికులు ఫిర్యాదులు కూడా చేశారు. హైడ్రాకు స్వయంగా వెళ్ళి అక్కడ ఉన్న స్థానికులు నాలా పైన అక్రమంగా పూర్తిగా దీనికి సంబంధించి ఇల్లు నిర్మించడంతోనే పూర్తిగా వర్షం పడ్డప్పుడు నీళ్ళన్నీ కూడా నిల్ నిలిచిపోతున్నాయని చెప్పి కూడా ఫిర్యాదు అందింది. అయితే ఫిర్యాదు నేపథ్యంలో అక్కడున్న రెవెన్యూ సంబంధించి కావచ్చు, జిహెచ్ఎంసీ సంబంధించిన అధికారులు కూడా నివేదిక ఇవ్వాలని చెప్పి కూడా hydra చాలా క్లియర్గా వారికి ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఈ నేపథ్యంలో రెవెన్యూ కావచ్చు, జిహెచ్ఎంసీ సంబంధించిన సిబ్బంది కూడా ఒక నివేదికలో ఇదంతా కూడా అక్రమ నిర్మాణం అని చెప్పి ఇందులో వారు నివేదికలో పేర్కొన్నారు. అంతేకాకుండా స్వయంగా రంగనాథ్ కూడా అక్కడికి వెళ్ళి పర్యవేక్షించారు. గతంలో కూడా ఎక్కడైతే అక్రమ నిర్మాణాలు చేపట్టారో నాలపైన వారందరికీ కూడా గతంలో యొక్క ప్రభుత్వాధికారులు కూడా హెచ్చరించారు. ఇదంతా కూడా అక్రమ నిర్మాణం ఖాళీ చేయాలని చెప్పి కూడా గతంలో కూడా వారికి నోటీసులు ఇచ్చారు. కానీ వారు ఇప్పటివరకు కూడా ఖాళీ చేయకపోవడంతో గతంలో ఇచ్చిన నోటీసులు ఆధారం చేసుకునే hydra ఈ రోజు మాత్రం ఈ యొక్క కూల్చివేతలు కూడా కొనసాగుతుందనేది మాత్రము ప్రధానంగా చెప్తున్న పరిస్థితి ఉంది. కానీ మొత్తానికి hydra వారికి కొంత సమయం ఇవ్వాల్సింది ఉందని చెప్పి కూడా ప్రజాప్రతినిధులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఈ ఇక్కడ నిర్మిస్తున్న వారంతా కూడా చాలా పేద కుటుంబ సభ్యులు మాత్రమే ఉన్నారు. అయితే సంపన్నులకు సంబంధించి వారి యొక్క అక్రమ నిర్మాణాలు, భవనాలు, పెద్ద పెద్ద భవనాలు ఉన్నాయి, వాటిపైన దృష్టి కొనసాగించాలి. కేవలం పేదలు ఒక రూమ్లో నివసిస్తే ప్రభుత్వానికి వచ్చిన నష్టం ఏమి ఉండదు అనేది మాత్రం ఇక్కడ స్థానిక ప్రజాప్రతినిధులు కూడా ఇటు ప్రభుత్వం పైన మండిపడుతున్నారు. అంతేకాకుండా hydra మాత్రము వాటన్నిటిని కూడా పట్టించుకోకుండా ప్రభుత్వ ఆస్తులు కావచ్చు, దీనికి సంబంధించిన చెరువుల స్థలాలపైన మాత్రము అక్రమ కట్టడాలు చేస్తే మాత్రం కూల్చివేస్తామని చెప్పి ప్రధానంగా ఇంకా హెచ్చరికలు కూడా జారీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇదే తరుణంలో నాలపైన ఉన్న మనెమ్మ బస్తీకి సంబంధించిన పూర్తిగా ఇళ్లను కూడా తొలగిస్తున్నారు. సాయంత్రం వరకు కూడా ఈ యొక్క ఇళ్లను కొనసాగించి అంటే తొలగింపు కొనసాగే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
Okay right Pavan, thank you for updates.